నమస్తే, welcome to Aadhan TV. Already మనం హైదరాబాద్లో చూస్తున్నాం, హైడ్రా అనే ఒక సంస్థ ఎక్కడైతే చెరువులు ఆక్రమించి పెద్ద పెద్ద భవనాలు, ఇళ్ళు నిర్మించారో, ఈవెన్ కళ్యాణ మండపాలు సైతం దేన్ని వదలకుండా ఆక్రమణ కనిపిస్తే కూల్చివేస్తూ పెను సంచలనంగా మారింది. అయితే nellore జిల్లా విషయానికి వస్తే, nellore జిల్లాలో దాదాపు 100 ఏళ్ల పై క్రితం మనుమసిద్ధిరాజుల హయాంలో nellore చెరువును అప్పటి సింహపురి అవసరాలకు, మంచినీటి అవసరాలకు, తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు చెరువు నిర్మించారు. కాలక్రమేణా ఈ చెరువు అంతా కూడా కబ్జాలకు గురవుతుంది. ఈ కబ్జా పరిస్థితి ఏ విధంగా ఉందో ఎక్స్క్లూజివ్గా మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాం, రండి. రైట్, ఇప్పుడు మనం nellore చెరువులో ఒక మత్స్యకారుడి సాయంతో ఆయన పడవలో వెళ్తున్నాం. ఎందుకంటే చెరువు ఎంత మేర ఆక్రమణకు గురైందో మనం వాటర్ లోపలికి వెళ్తే కానీ చూపిస్తే అర్థం కాదనే ఉద్దేశంతో లోపలికి వచ్చాం. సో ఇక్కడ చెరువు చూసినట్లయితే చాలా దారుణంగా ఆక్రమణకైతే గురవుతుంది. మొత్తం ఈ చెరువు విస్తీర్ణం ఒకప్పుడు 3600 ఎకరాలు కాగా దాదాపు 1100 ఎకరాలు కబ్జాకు గురైనట్లు అధికారులు నివేదిక ఇచ్చారు. సో చెరువుని లేఅవుట్లుగా కూడా చేసి బడాబాబులు కొంతమంది లేఅవుట్లుగా మార్చేసి భూములు సైతం విక్రయించేస్తున్నారంటే ఎంత దారుణంగా ఉందో, చెరువు ఆక్రమణ ఎంత దారుణంగా ఆక్రమణకు గురవుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడికక్కడ ఇల్లు అంటే చెరువుని అంచులంతా కూడా మట్టి వేసుకోవడం, ఫస్ట్ మట్టి వేస్తున్నారు, దాని తర్వాత నిదానంగా ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ నిదానంగా ఇల్లు నిర్మించేసుకున్నారు. ఇప్పుడు చూస్తున్నాం మనం, ఇదంతా కూడా చెరువు పరిధిలోకి వస్తుంది, బఫర్ జోన్ కిందకు వస్తుంది. బఫర్ జోన్ సైతం లెక్క చేయకుండా ఈరోజు ఎంతోమంది ఇక్కడ ఇల్లు నిర్మించేసుకుని ఉన్నారు. అవన్నీ కూడా ఆక్రమణలే. అధికారులు నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్నారు తప్ప పటిష్టమైన చర్యలు తీసుకోలేదు. ఆక్రమణలు కూల్చివేతకు అనే ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా ముందుకు రాని పరిస్థితి. సో మనం చూసాం, ఇప్పుడు చూస్తున్నాం కూడా, చాలా దారుణమైన సిచ్యువేషన్ అయితే ఇక్కడ మనకు నెలకొని ఉంది. మొత్తం చెరువు అంతా కూడా ఆక్రమణకు గురైపోయింది. 16,000 ఎకరాలకు ఒకప్పట్లో ఇక్కడ సాగు నీరు అందిస్తుంటే ప్రస్తుతానికి సాగు అనేది లేకుండా పోయింది. బయట నుంచి వచ్చే నీళ్లు చెరువులోకి రావాల్సినటువంటి మార్గాలు ఏవైతే ఉన్నాయో ఆ మార్గాలంతా కూడా పూడ్చివేశారు. చెరువులోకి నీళ్లు రానికుండా చేస్తున్నారు. మొత్తం అంతా కూడా ఆక్రమణకు గురైపోయింది. సో చూడండి, ఇప్పుడు చెరువు ఒడ్డునే ఉన్నారు. ఒకవేళ మనం ఆల్రెడీ ఇప్పుడు విజయవాడలో చూస్తున్నాం ఎంత దారుణమైన పరిస్థితి అక్కడ మనకు నెలకొందో. అంతే కనుక అంతే స్థాయిలో వరదలు nellore కు వస్తే ఆల్రెడీ 2015లో మనం చూసాం. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ఆల్రెడీ చెరువు అంచుకి మట్టేసుకుంటూ వచ్చేసారు. సో తొందరలో ఇక్కడ కూడా ఇల్లు నిర్మించబోతున్నారు. సో రేపు కనుక ఒకవేళ భారీ వర్షాలు వస్తే వీళ్ళకే ప్రమాదం. ఆ విషయం తెలిసి ఇట్లా ఆక్రమణకు వస్తుందా లేకపోతే తెలియకుండా ఆక్రమణ చేస్తున్నది మాత్రం మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. సో చూస్తున్నాం, చెరువు అంచు మొత్తం ఎక్కడ చూసినా కూడా కబ్జాకు పూర్తి స్థాయిలో గురైపోయింది. ఎక్కడ కూడా చెరువును సైతం వదలట్లేదు. అంటే మనం ప్రతిసారి వర్షం వచ్చిన ప్రతిసారి లేకపోతే వరదలు వచ్చిన ప్రతిసారి అధికారులని, ప్రభుత్వ యంత్రాంగాన్ని తిట్టిపోస్తుంటాం, అధికారులు పట్టించుకోవట్లేదు, ఆ ప్రభుత్వం మాకు సాయం చేయట్లేదని. ఇంత దారుణంగా ఆక్రమించినప్పుడు ప్రభుత్వం అధికారులు మాత్రం ఏం చేయగలరు? సో మనం నీళ్లు పోయే స్థలంలో నీళ్లు పోనివ్వాలి.
ఉదాహరణకి ఇప్పుడు అడవులు ఉన్నాయి, చాలా జంతువులు అడవులో ఇళ్లలోకి వచ్చేస్తుంటే ఎందుకు వస్తున్నాయంటే వాటి స్థలం లేక మనం పోతున్నాం. సో ఇప్పుడు మనం చెరువులో వచ్చి మనం ఇల్లు కట్టుకొని మనకు అధికారులు సాయం చేయలేదు, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోలేదంటే ఎవరు మాత్రం ఏం చేయగలరు? సో ప్రజలు కూడా అవగాహన ఉండాలి. మనం సరైన స్థలంలోనే ఇల్లు కట్టుకుంటున్నామా, ఇది నివాసయోగ్యమైన స్థలమా లేక చెరువు స్థలమా? రేపు మనం ఇల్లు కట్టి ఇప్పుడు హైదరాబాద్లో అదే సిచ్యువేషన్. అప్పుడెప్పుడో ఇల్లు కట్టేశారు, పట్టాలు చేసేయాలి అంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్ వచ్చి కూలుస్తుంటే నానా గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. ఎందుకంటే మనం స్థలం కొనే ముందు ఎంక్వైరీ చేసుకోవాలి, అది ఎక్కడుంది, చెరువు బఫర్ జోన్లో ఉందా, FTL లొకేషన్లో ఉందా, ఎట్లా ఉంది పరిస్థితి అని చూసుకొని ప్రజలు కూడా కొనుక్కోవాలి. అలాంటప్పుడే ప్రజలకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. లేదా ఏదో స్థలం చౌకగా వచ్చేసిందని చెప్పి కొనేసామంటే మాత్రం మనమే ఇబ్బందులు పడక తప్పదు. ఇక్కడ దాదాపు ఒక అంకణం 3 లక్షల వరకు విక్రయిస్తున్నారంటే పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. మరి కొనే వాళ్ళు కూడా ఖచ్చితంగా అవగాహన కలిగి ఉండాలి. మనం ఎంత వెచ్చించుకుంటున్నాం, మనం కొనే స్థలం యోగ్యమైందని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆల్రెడీ మొత్తం చెరువులోకి వేసుకుంటూ వచ్చేసారు. రేపు భారీ వరదలు వస్తే ఏంటి పరిస్థితి అంటే మాత్రం గందరగోళ పరిస్థితులు ఇక్కడ మనం నెలకొన్నాయి. మొత్తం అంచునంతా కూడా ఈ చెరువు ఆక్రమణకు గురైపోయిందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. సో దీని మీద స్పందించడానికి మరి కొంతమంది మనతో సిద్ధంగా ఉన్నారు. మనం ఒడ్డుకి వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఏది ఏమైనప్పటికీ ప్రజలు కూడా అవగాహన కలిగి ఉండాలి. దయచేసి చెరువు స్థలాలు ఇలాంటివి ఆక్రమణ చేయడం వల్ల మనకే ఇబ్బంది, మన భావితరాలు ఇబ్బంది పడతారు. రేపు మళ్ళీ ఏదైనా అధికారులు వచ్చి కూల్చేస్తే మనమే ఇబ్బంది పడతాం, బాధపడుతున్నాం. సో ఇవన్నీ ఎందుకంటే అనవసరమైన స్థలాలు ఇల్లు కట్టడం వల్ల. సో ప్రజలు దయచేసి అర్థం చేసుకొని ఈ నివాసయోగ్యమైన స్థలాల్లో ఇల్లు కొంటారని చెప్పి ఆశిద్దాం. 3000 పైచిలుకు ఎకరాల్లో ఉన్నటువంటి నెల్లూరు చెరువు ఈరోజు కబ్జాకు గురవుతూ వస్తుంది. దాదాపు 1100 ఎకరాలు ఆల్రెడీ కబ్జా అయిపోయింది. కొంతమంది అక్రమార్కుల అండతోటి, రాజకీయ నాయకుల అండతోటి లేఅవుట్లుగా అంటే చెరువు స్థలాన్ని లేఅవుట్లుగా చేసి అమ్మేస్తున్నారంటే ఎంత దారుణమో మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఆల్రెడీ ఎక్కడైనా వరదలు జరిగినప్పుడు, ఏదన్నా విపత్తు సంభవించినప్పుడు తిట్టిపోసుకుంటాం, ఒరే వరదలు వచ్చేసాయి, లేకపోతే గవర్నమెంట్ ఇంకొకటి అంటుంటాం. అసలు దానికి కారణం ఎవరనేది మాత్రం ప్రజలు పూర్తి స్థాయిలో ఆలోచించట్లేదు. దీని గురించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ న్యాయవాది మురళీరెడ్డి గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏదైనా విపత్తు సంభవించినప్పుడు ఉదాహరణ మనం విజయవాడలో చూసాం, ఎంత దారుణమైన పరిస్థితి. దాదాపు 10 రోజుల పాటు అన్నం నీళ్ళు లేకుండా వరదలో గడిపారు చాలామంది ప్రజలు. దీనికి కారణం ఒక రకంగా ఆలోచిస్తే మనమే, మనం అంటే ప్రజలే. ఎందుకంటే ఏదో స్థలం తక్కువగా వస్తుందని చెప్పి కొనేయడము బ్లైండ్గా. సో nellore లో ఈరోజు మనము దాదాపు 3000 ఎకరాల పై చిరుకున్నటువంటి ఈ నెల్లూరు చెరువు ఒకప్పట్లో మనుమసిద్ధిరాజులు నిర్మించారు దీన్ని, నెల్లూరు సింహపురి అవసరాలకు తాగు సాగునీటికి. ఈరోజు చూస్తే చాలా దారుణంగా కబ్జా గురవుతుంది. 3 లక్షలకి స్థలాలు కొనేస్తున్నారు. సో ఒక న్యాయవాదిగా మీరేం చెప్పదలుచుకున్నారు?
ముందుగా Aadhan టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఒక హైదరాబాదు, విజయవాడే కాదు, ఇటీవల కాలంలో వయనాడులో వచ్చినటువంటి వరదల పరిస్థితి కూడా చూసాం. వీటన్నిటికీ కారణం ఏంటంటే ప్రకృతి విలయం ఒక కారణమైతే మానవ తప్పిదాలు అనేవి ప్రధాన కారణంగా కనపడుతూ ఉన్నాయి. ఈరోజు నీటి ప్రవాహాలు కాలువల ద్వారా కావచ్చు, నదుల ద్వారా కావచ్చు, చెరువుల ద్వారా కావచ్చు, వాటి యొక్క అవసరాలు ఎక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్కి నీరు పళ్ళమెరుగు అని చెప్పినట్టు ఆ పల్లంలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మరి ఇటువంటి ఆ నీటి పరివాహ ప్రాంతాలను ఈరోజు ఆక్రమించడం ద్వారా వరదలు వచ్చినప్పుడు కానీ, నదులు నిండినప్పుడు కానీ నీరు ప్రవాహం ఎటు వెళ్ళాలో అర్థం కాక ఈరోజు ఎక్కడైతే జనావాసాలు ఉన్నాయో వాటిలోకి రావడం, ప్రజలు ఈరోజు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగడం చూస్తాం. మరి వీటన్నిటికీ కారణం ఈరోజు ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ఏ నాయకులైనా కావచ్చు, ఈరోజు నదుల్ని కావచ్చు, కాలువల్ని కావచ్చు కాపాడుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈరోజు ప్రజలపైనే కాదు ప్రభుత్వ యంత్రాంగం పైన కూడా ఉంది. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతమైంది. ఈరోజు మనం ఉంటాం, రేపు పోతాం, కానీ భవిష్యత్ తరాలు అనేవి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తాను. ఈరోజు మనం nellore నగరం పరిస్థితికి ఒకసారి చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి మన్సూర్ నగర్లో గత 10 ఏళ్ల క్రితం వరదలు వస్తే దాదాపుగా నడుములోతు నీళ్ళల్లో ఇల్లు మొత్తం మునిగిపోయి జల దిగ్బంధంలో కనీస విద్యుత్ సరఫరా లేక నరకయాతన చూసినటువంటి పరిస్థితులు. ప్రభుత్వం గతంలోనే మన్సూర్ నగర్లో లేఅవుట్లు వేసి ఇల్లులు ఇచ్చేటప్పుడే ప్రభుత్వం హెచ్చరించింది. అయినా కూడా కొంతమంది వాటి మాట వినకుండా ముంపు ప్రాంతాల్లో అవి కొన్నిటికి అనుమతులు తీసుకొని వాటిని కొనసాగింపుగా చేసుకుంటూ అక్రమాలకు పాల్పడడం, తర్వాత ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈరోజు నెల్లూరు చెరువు పరిస్థితి కూడా అదే పరిస్థితిలో ఉంది. ఈరోజు కాకతీయుల కాలం నాటిది ఇది. గణపతి దేవుడు, ప్రతాపరుద్రుడు వారి యొక్క హయాంలో కాకతీయులు నిర్మించిన దాన్ని మనుమసిద్ధి రాజుల తర్వాత దాన్ని కొనసాగింపుగా చేశారు. అనేక మంది రాజులు కూడా దీని అవసరాలను గుర్తించి ఈరోజు nellore ని ఆనాడు గ్రామంగా ఉన్నది పట్టణంగా మారింది. ఈరోజు నగరంగా, మహానగరంగా మారేటువంటి పరిస్థితుల్లో, ఈరోజు కాంక్రీట్ జంగిల్గా మారిపోయేటువంటి పరిస్థితుల్లో నీటి వనరులు కావచ్చు, నీటి ప్రవాహ ప్రాంతాలు కావచ్చు, వాటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాలువలే కాదు, వాటి బఫరింగ్ జోన్ల పైన కూడా ఈరోజు నిర్మిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు నెల్లూరు చెరువు ఆక్రమణలకు గురవుతూ ఉంది. దీని ఆక్రమణలు ఏమవుతుందంటే నీటి ప్రవాహం పెరిగినప్పుడు ఇప్పుడు ఈరోజు వినాయక చవితి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు 3 అడుగులు 4 అడుగులు నీళ్లు వదులుకోలేక వినాయకుడి నిమజ్జనానికి ఈరోజు విగ్రహాలు మునగనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అధికారులను అడిగితే అధికారులు ఏం చెప్తున్నారు, నీటిని విడుదల చేస్తే చెరువు కట్ట తెగిపోతుందేమో అన్నటువంటి భయం వేస్తుంది. చెరువు కట్ట ఎందుకు తెగిపోతుంది? చెరువుకి కావాల్సినటువంటి ప్రాంతం ఉన్నప్పుడు నీరు అక్కడికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆక్రమణలు జరుగుతాయో తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ నీటిని నిల్వించేటువంటి శక్తి ఆ చెరువుకు ఉండదు కాబట్టి నీరు పొంగి పొరలడం, లేకపోతే విపత్తులు సంభవించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం కానీ ఈరోజు ప్రజలు కానీ ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే చెరువుల్లో లేఅవుట్లు వేయడం, చెరువుల్లో భూములు కొనడం, అదేవిధంగా కాలువలను ఆక్రమించి కట్టడాలు చేయడం, అదేవిధంగా బఫరింగ్ జోన్లో ఇప్పుడు ప్రతి కాలువకి కాలువ పరిమాణాన్ని బట్టి 6 అడుగులు వదలాలా, 10 అడుగులు వదలాలా, 15 అడుగులు వదలాలనేటువంటి నిబంధనలు ఉన్నాయి. వాటిని ఎందుకు వదలాలి అంటే అక్కడ మట్టి అనేది నీరు ప్రవాహించడం ద్వారా ఆ సాయిల్ అనేది ఈరోజు సారవంతంగా మెత్తటి నేల వెట్లాండ్ అయి ఉంటుంది కాబట్టి భవనాలు కూలిపోయేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ వెట్లాండ్ వదలమని చెప్తారు. మరి ఈరోజు వదలకుండా కాలువని ఆక్రమించేసి దాన్ని ఆక్రమించేసి రేపు వరదల్లో మునిగిపోయాయని చెప్పి మళ్ళీ ఆ సహాయానికి మళ్ళీ ప్రజల ధనాన్ని ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి ఈ విపత్తులన్నిటికీ కూడా కారణం మానవ తప్పిదాలు కాబట్టి వీటిని ప్రభుత్వ యంత్రాంగం సరిచేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు మన హైదరాబాద్లో చూస్తే అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం హైడ్రా పేరుతో ఈరోజు చెరువులు, కుంటలు, కాలువలు వీటిపైన ఉన్నటువంటి వాటిని అన్నింటినీ కూడా నిర్మాణాలను కూల్చివేసి ఇప్పటికే దాదాపుగా 50 పైచిలుకు ఎకరాలని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇదంతా కూడా ప్రభుత్వ భూమి, అంటే కాలువలకు అవసరమైనటువంటి భూమి. అదే తరహాలో ఈరోజు ఏదైతే హైడ్రా ఉందో అటువంటి తరహాలోనే నెడ్రా అనేది తీసుకొని వచ్చి కూడా ఈరోజు nellore డిజాస్టర్ ఏదైతే ఉందో దీన్ని నియంత్రించేటువంటి పరిస్థితి అవసరమైనటువంటి పరిస్థితులు కూడా ఈరోజు రాష్ట్రంలో కనబడుతూ ఉన్నాయి. వీటిని కాపాడకపోతే భవిష్యత్ తరాలు ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రజలు ఆలోచించండి, ముంపు ప్రాంతాల్లో దయచేసి భూములు కొనవద్దు. ఈరోజు వ్యాపారవేత్తలు కావచ్చు, రియల్ ఎస్టేట్ మాఫియాలు కావచ్చు, వారి స్వలాభాల కోసం ఈరోజు అమ్మేస్తారు, వెళ్ళిపోతారు. రేపు ప్రభుత్వం అవసరాలకు కావచ్చు, ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వాటిని కూల్చివేసినప్పుడు ఇబ్బందులు పడాల్సింది మనమే. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మెలగండి. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు అనుచరుల యొక్క స్వలాభాల కోసం ఈ యొక్క ఆక్రమణలకు దయచేసి ప్రోత్సహించవద్దని చెప్పి కూడా ఈరోజు న్యాయవాదిగా మేము కోరుకుంటాం.
Thank you sir, thank you very much.
నమస్కారం.
సో అయితే దాదాపు 3000 ఎకరాల పై చిలుకున్నటువంటి నెల్లూరు చెరువు అంతా కూడా ఆక్రమణకు గురవుతోంది. అయితే చాలామంది అక్కడ స్థలం తక్కువగా వస్తుంది కదా అని చెప్పేసి అక్కడ స్థలం కొనుక్కోవడం, చెరువులకు మనం చూసాం ఆల్రెడీ, చెరువు లోపల కూడా ఇల్లు కట్టేసుకుంటున్నారంటే అది వాళ్ళకి అమాయకత్వమా లేకపోతే తక్కువగా వచ్చిందని కొనుక్కున్నారు తెలియాల్సి ఉంది. అయితే దీని గురించి స్పందించేందుకు జనసేన నేత నూనె మల్లికార్జున యాదవ్ మనతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మరి ఈరోజు మనం చూసినట్లయితే విజయవాడ అంతా కూడా చాలా ఇబ్బంది పడుతుంది, అతలాకుతలం అయిపోయింది. మరోవైపు హైదరాబాద్ వరదలు వస్తే నీళ్ళు ఎటు వెళ్ళలేని పరిస్థితి. 2015లో కూడా మనం చూసినాం nellore లో ఎట్లాంటి వరదలు వచ్చాయి, మన్సూర్ నగర్, కుద్దూస్ నగర్ ఇవంతా కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు చాలామంది అంటే తక్కువగా వస్తుందనో మరి లేకపోతే మోసపోతున్నారో తెలియదు కానీ చెరువు దగ్గర పోయి బఫర్ జోన్లో కూడా ఇల్లు కట్టేసుకున్నారు. దీనివల్ల భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. గతంలో చెరువు, నెల్లూరు చెరువు అయితే 3000 ఎకరాల పైన ఉంటుంది. దాన్ని అంతా ఇంచుమించు ఆక్రమణకు గురి అయిపోయింది. చాలా వరకు ఆక్రమణలో ఉంది.
1100 ఎకరాలు.
1100 ఎకరాల దాకా ఆక్రమణలో గురై ఉంది. దీన్ని రాజకీయ నాయకులు ముఖ్యంగా కూడా దీని మీద దృష్టి పెట్టకపోతే భవిష్యత్తులో చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి. వాళ్ళ స్వార్థం కోసం ఈరోజు చాలామంది ఇబ్బంది పడుతున్నారు కూడా. ఇప్పుడు రాజకీయ ఏదో వచ్చారు, ఆక్రమించారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు చెప్పారు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు పర్మిషన్లు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా కడుతున్నారు ఏందనేది ఎవరు అడగటం లేదు. ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఖచ్చితంగా దీంట్లో 10% ఖచ్చితంగా తిడతారు, 90% సంతోషిస్తారు. ఈ కాలువలు పూడికలు అనేది చాలా ఇప్పుడు 2015లో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు ఇక్కడ ఉండి కనీసం 3 days ఇక్కడ తిష్టవేసి ఈ ఎంక్రోచ్మెంట్స్ని కాలువలన్నీ చేయగలిగారు. కొంతవరకే చేశారు, అది కూడా 100% చేయలే. దాదాపు నారాయణ గారు కూడా ఒక 25% చేశారు, ఇంకా 75% ఎందువల్ల మరి చేయలేదు మంత్రిగా. ఇప్పుడు ఆయన కూడా చొరవ తీసుకున్నాడు కాబట్టి కొంత ఇప్పుడు ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ ముందుగానే ఇప్పుడు కొన్ని దగ్గరంతా నేను చూస్తున్నాను పుడికలంతా తీస్తూ ఉన్నారు. ఇదే కాదు, ఈ ఎఫ్ఎంబి ప్రకారం కాలువలన్నీ ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ ఎఫ్ఎంబి ప్రకారం చేయగలిగితేనే టౌన్ బాగుపడుతుంది. ఇంతకుముందు ఎప్పుడో గతంలో ఎప్పుడో సర్వేపల్లి కాలువ తీశారు, అంతే, మళ్ళా లేదు. ఇప్పుడు ఏంటంటే ఇరిగేషన్ దీని కింద ఉండే రామిరెడ్డి కాలువ అయితేనేనండి, ఇంకా చాలా కాలువలు ఉన్నాయి. దాదాపు ఒక 13-14 కాలువలు ఇరిగేషన్ నెల్లూరు చెరువు కాలువ నుంచి వచ్చాయి. ఇప్పుడు అందులో కూడా ఏంటంటే నెల్లూరు చెరువు కింద దాదాపు కొన్ని ఎకరాలు చాలా వరకు ఇరిగేషన్ అంటే పంట పండే కాలువలు చాలా వరకు అరుదుగా లేవు. ఇప్పుడు కొంతవరకు పొలం కూడా నెల్లూరు చెరువు కింద కొంతవరకే ఒక 300-400-500 ఎకరాలు పొలాలే సాగు జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ పూడిపోయినాయి. ఇప్పుడు ఎవరు కూడా దాన్ని పట్టించుకోవట్లేదు. అపార్ట్మెంట్లు కట్టే ఎవరి పాటికి అపార్ట్మెంట్ కడుతున్నారు, ఎవరి పాటికి బిల్డింగ్లు కట్టుకుంటున్నారు, స్థలం ఏదో ఓసీగా వచ్చిందని ఎవరి పాటికి వాళ్ళు ఆక్రమిస్తున్నారు. ఈ భవిష్యత్తులో చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఇంత దేనికి ఇప్పుడు విజయవాడ జరిగిందంటే ఎవరు కాలువలు ఏంటంటే కారణం ఏంటంటే ఇది ముఖ్యంగా కూడా దీని మీద టౌన్ ప్లానింగ్ దృష్టి పెట్టాలి. టౌన్ ప్లానింగ్ దృష్టి పెట్టకపోతే ప్రజలు ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఒక్కసారి వర్షం వచ్చిందంటే గతంలో కూడా మీరు చూడండి, ఇప్పుడు మనకి పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చినాయి. అప్పుడు nellore ఏం కాల. లాస్ట్ టైం 1 year back నవంబర్లో తుఫాన్ వచ్చింది, ఒక్కరోజే వచ్చినాయి, పెద్ద పెద్ద వృక్షాలన్నీ పడిపోయినాయి. దాన్ని ఎవరు అధికారులు కూడా దీని మీద దృష్టి పెట్టడం వల్ల ఎవరు స్వార్థం కోసం వాళ్ళు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూడా nellore కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. ఇరిగేషన్ ఛానల్స్ అన్ని పుడికలు తీయించాలి. మొత్తం ఆక్యుపేషన్లో ఉన్నాయి. ఆ వర్షం పడదంటే ఇంకా నీళ్లు పోయే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు మనకి ఎక్కడంతా ఇటు రాజరాజేశ్వరి టెంపుల్ కాడి నుంచి మొత్తం అంతా వాటర్ అంతా నీకు వచ్చి సర్వేపల్లి కాలువలో కలుగుతుంది. సర్వేపల్లి కాలువలు పోయేదానికి ఉండే సైడ్ కాలువలు ఉండే ఛానల్స్ అన్నీ వాటికి ఉండే లింకులన్నీ ఉండే కూడా అన్నీ కట్ అయిపోయింది. ఇప్పుడు టౌన్లో కూడా ఇంత దేనికి టంక్ రోడ్లో ఒక వర్షం కానీ పడ్డదంటే, ఒక పొద్దున వర్షం కానీ పడ్డదంటే నీళ్ళన్నీ బ్లాక్ అయిపోతాయి. ఎవరంటే ఎవరు పట్టించుకోవడం లేదు, మనకెందుకులే మనకెందుకులే అనుకుంటున్నారు. ఆ విధంగా అనుకుంటే చాలా ప్రజలు నష్టపోతారు. విజయవాడలో జరిగిన దారుణం nellore జరగకుండా చూడాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా కూడా ఈరోజు తెలంగాణలో కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ హైదరాబాద్లో చెరువులు ఆక్రమించిన బిల్డింగ్లన్నీ పగలగొడుతున్నారంటే అది ఆ విధంగా రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి. తీసుకొని ఖచ్చితంగా చేయాలి. చేస్తేనే పబ్లిక్ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. మనం చేయాల్సిన బాధ్యత మనకుంది. ముందు ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ ముందు క్లియర్ చేయాలని మా మంత్రి గారు నారాయణ గారికి కూడా చెప్తున్నాము. ఆయన కూడా చొరవ తీసుకోవాలి. చొరవ తీసుకుంటేనే ఇరిగేషన్ ఛానల్స్ అన్నీ బాగుపడతాయి. మొత్తం ఉండే కాలువలన్నీ మీకు తెలుసు, నారాయణ గారికి ఉన్నంత అనుభవం ఎవరికి లేదు. గత పాలకులంతా వ్యవస్థను సర్వనాశనం చేశారు. ఇంకా ఇంకా చెప్పేదానికి వీలు కాదు. వాళ్ళు పందిని పట్టుకొని నంది అంటే నంది, నందిని పట్టుకొని పంది అంటే పంది, ఆ విధంగా జరిగింది. వ్యవస్థ అంతా సర్వనాశనం చేశారు. ఈ రోజు ఘాట్లో పెట్టేదానికి కూటమి ప్రభుత్వం ఉంది. ఖచ్చితంగా 100% చేయాలని మేము కోరుకుంటున్నాం.
కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, Aadhan టీవీ, నెల్లూరు చెరువు నుంచి.